జీవముగల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైనటువంటి టీవీ కార్యక్రమాన్ని వీక్షించడానికి సంసిద్ధంగా ఉన్న క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు. బిడ్డలారందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారు కదా? మీరందరూ క్షేమంగా ఉండాలని నిత్యము కూడా మీ కొరకు మేము ప్రార్థించుచూ ఉన్నాం. బిడ్డలారా, మరి మీరు చేయుచున్నటువంటి ఫోన్ కాల్స్ని బట్టి ప్రత్యేకమైనటువంటి వందనాలు మీకు తెలియపరుస్తున్నానయ్యా. మీరు చెబుతున్నటువంటి వర్తమానాల ద్వారా మేము బలపడుతున్నామని చెప్పి అనేక మంది చెప్పగా నేను ఎంతగానో సంతోషిస్తూ ఉంటూ ఉన్నాను దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ వర్తమానాలు మీకు ప్రయోజనకరముగా ఉన్నాయని మీరు భావించినట్లయితే గనక ఒకవేళ మీ బంధువులకు కూడా మన యొక్క టీవీ వర్తమానాల గురించి తెలియపరచండి. ఒకవేళ ఈ టీవీ వర్తమానాలు మీరు చూడకపోతే మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఉంది, LGC Ministries Penumadam అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ని మరి మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తద్వారా మరి మీరందరూ కూడా దేవుని వాక్యంలో బలపడతారు. అలాగే మన యొక్క పరిచర్య అందరికీ కూడా విదితమవుతుందని చెప్పి చెప్పడానికి కూడా నేను సంతోషిస్తూ ఉంటూ ఉన్నాను. బిడ్డలారా, వాక్య ధ్యానంలోకి మనం వెళ్ళబోయే ముందుగా చిన్న ప్రార్థన ఏకీవించండి. పరిశుద్ధుడా, మీకు వందనాలు. నీ ఉచితమైన మహాకృపను బట్టి నీ సముఖములో విజ్ఞాపన చేస్తూ ఉంటూ ఉన్నాం. కనికరించునైనా, కృప చూపించునైనా, నీ బలమైనటువంటి కార్యాలు అయా మరి తండ్రి మా బ్రతుకులో మీరునైనా జరిగిస్తున్నందుకు మీకు వందనాలు. అయ్యా మా జీవితంలోనైనా మరి తండ్రి నాయన మరి ఏడు నెలలు గతించిపోయినాయి. ఎనిమిదవ నెల ఒక దయా కిరీటముగా మీరు మాకు ధరింపచేసినందుకు మీకు వందనాలు, కృతజ్ఞత స్తుతులు నాయన. ఈ ఎనిమిదవ నెల అయ్యా మరి తండ్రి ప్రారంభపు రోజు మొదలుకుని ముగింపు దినము వరకు నీ కాపుదల మాకందరికీ దయచేయండి. ప్రియ వీక్షకులందరికీ దయచేయండి. సహాయం చేసి మీరు మహిమ పొందమని ప్రార్థిస్తూ మమ్మల్ని మీరు తగ్గించుకుంటే మీ నామాన్ని హెచ్చిస్తూ వాక్యమై ఉన్న దేవా నాతో మాట్లాడండి, మాతో మాట్లాడండి. మంచి నెల పడిన విత్తనాల వలె ఆ వాక్యము ఫలించడానికి నీ కృప దయచేయండి. యేసు ప్రశస్త నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. బిడ్డలారా, మరి యొక్క పర్యాయము మీ అందరికీ నేను వందనాలు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నా. దేవుడు చేసిన గొప్ప కార్యములను బట్టి మనం దేవునికి ఏం చెల్లించాలి చెప్పండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదుముగాక. హల్లెలూయా. ఎందుకు అంటే దేవుడు మన పట్ల చేసిన గొప్ప కార్యం ఏంటని ఆలోచన చేస్తే బిడ్డలారా, మరి ఏడు నెలలు మన జీవితంలో గతించిపోయినాయి.
చెప్పండి? ఏ నెల? ఎనిమిదవ నెల ఒక దయా కిరీటముగా దేవుడు మనకిచ్చాడు. దేవునికి స్తోత్ర. ఈ ఎనిమిదవ నెల అంతా కూడా, ఈ ఆగస్టు నెల అంతా కూడా దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆయన సమృద్ధిగా దీవించునుగాక. మంచిది బిడ్డలారా, ఈరోజు అంశం ఏంటంటే శత్రు ముప్పేట దాటికి భయపడిన చక్రవర్తి అనే అంశంలో మనము అనేక విషయాలు నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం యెహోషాపాతు జీవిత విధానము విషయమై. బిడ్డలారా, అయితే ఒకసారి మీకు నేను జ్ఞాపకం చేస్తాను. మూలవాక్యాన్ని చదువుకుందాం. దినవృత్తాంతముల రెండో గ్రంథం ఇరవై అధ్యాయము మొదటి రెండు వచనాలు. ఇదైన తరువాత మోయాబీయులను అమ్మోనీయులను మొయోనీయులలో కొందరు దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చిరి. అంతలో కొందరు వచ్చి సముద్రము ఆవల నుండి సిరియన్ల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి నీ మీదకి వచ్చుచున్నది, చిత్తగించుము, వారు హససోన్ తామారు అను ఎన్గేదులో ఉన్నారని యెహోషాపాతునకు తెలియజేసిరి. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోషాపాతు గొప్ప ప్రార్థనా పరుడిగా, స్తుతి ఆరాధికుడిగా మనకు కనిపిస్తాడు, ఎంతో భక్తిపరుడిగా కనిపిస్తాడు. అయితే దేవుని వాక్యం చెబుతుంది, ఈ యెహోషాపాతు మీదకి చెప్పండి ముగ్గురు వ్యక్తులు దాడి చేశారు. ముగ్గురు వ్యక్తులు అంటే మూడు రాజ్యాలకి చెందినటువంటి వ్యక్తులు. వారి పేర్లు ఏంటి చెప్పండి? మోయాబీయులు, అమ్మోనీయులు, మోయానీయులు అని చెప్పి దేవుని వాక్యం చెబుతుంది. ఈ మోయానీయులు అంటే ఎదోమీయులు మాట. కాబట్టి అమ్మోనీయులు ఎవరు, ఈ యొక్క మోయాబీయులు ఎవరు, ఈ యొక్క దేవుని బిడ్డలారా ఎదోమీయులు ఎవరు? ఒక్కమారు ఆలోచన చేస్తే దేవుని వాక్యంలో మనం చూస్తాము. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు మనం చూడగలిగితే, వారిలో పెద్దది కుమారునికని వానికి మోయాబు అని పేరు పెట్టెను. అతడు నేటి వరకు మోయాబీయులకు మూల పురుషుడిగా ఉండెను. చిన్నది కూడా కుమారునికని వానికి బెన్నమ్మి అను పేరు పెట్టెను. అతడు నేటి వరకు అమ్మోనీయులకు మూల పురుషుడిగా ఎంచబడెను. ఏమండి, ఇక్కడ లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు పాపం చేసినప్పుడు వారికి పుట్టినటువంటి తండ్రితో పాపం చేసిన పుట్టినటువంటి బిడ్డల మాట ఎవరండి? దేవుని వాక్యం చెబుతుంది. పెద్దది కుమారుని కంది మోయాబుని, ఏమండి చిన్నది కుమారుని కన్నది వాడు అమ్మోనీయులకు మూల పురుషుడు బెన్నమ్మి. అంటే మీరు గమనించాలి, ఈ ఇద్దరు కూడా ఎవరు చెప్పండి, లోకములో మనం జ్ఞాపకం చేసుకుంటే సక్రమముగా పుట్టినటువంటి బిడ్డలు కాదు, దేవుని నిర్ణయం చొప్పున పుట్టినటువంటి వారు కాదు, వీళ్ళు శరీర సంబంధులు. మూడవ మూడవ గుంపు ఎవరన్నా ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, మొయోనీయులలో కొందరు అని రాయబడింది. వీళ్ళని ఎదోమీయులు అంటారు. వీరు ఏశావు సంతతి ప్రజలు మాట.
అంటే వీళ్ళెవరంటే శరీర సంబంధులు. ఏమండి, ఈ శరీర సంబంధులు ఏం చేశారని ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాగ్దానము ద్వారా పుట్టినటువంటి వారిని అపహాస్యం చేస్తారు శరీర సంబంధులు. ఏమండి, వీళ్ళు ఎటువంటి వారిని ఆలోచన చేస్తే ఎల్లప్పుడూ కూడా దేవుని పిల్లలను వారు హింస పెట్టేటటువంటి వారుగా కనబడుతూ ఉంటారు. ఆత్మ సంబంధి అయితే కనుక ఎల్లప్పుడూ దేవుని సంతోషపరుస్తూ ఉంటాడు. శరీర సంబంధి చెప్పండి ఆత్మ సంబంధిని చూచి పరిహాసం చేస్తాడు, ఆత్మ సంబంధిని చూచి హింసిస్తాడు. మనకి బాగా తెలుసు కదండి, ఇస్సాకు, ఇస్మాయేలు. ఈ ఇస్సాకును చూచినటువంటి ఇస్మాయేలు ఏం చేశాడండి? పరిహాసం చేశాడు. ఇంకా మాట చెప్పమంటారండి, యేసుక్రీస్తు వారిని సొంత శరీర సంబంధులే హింసించారు, సిలువకు అప్పగించారు, అవమానపరిచారు ఆయన్ని. ఈరోజు నేను అంటాను, నువ్వు యేసు ప్రభువుని నమ్ముకున్నావు, యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందావు, నువ్వు లోకంలో నుంచి ఏమండి ఈ లోక క్రియల్లో నుంచి వేరుగా నువ్వు బ్రతుకుతూ ఉన్నావు. ఒక మాట చెప్పనా, నీ సొంత ఇంటి వారు నీకు శత్రువులు అవుతారు, నీ సొంత రక్త సంబంధులు నీకు శత్రువులు అవుతారు, నిన్ను హింసిస్తారు, నిన్ను రకరకాల మాటలు అంటారు. అయినా భయపడకు. దేవునికి స్తోత్రం. ఎందుకు చెప్పనా, నువ్వు శరీర సంబంధివి కావు, నువ్వు ఆత్మ సంబంధివి. దేవునికి స్తోత్రం. బైబిల్లో ఈ విధంగా రాయబడింది ఏంటి చెప్పనా, మనుషులు కొంతమంది అంటే వాక్యాన్ని వింటారు కానీ వారి శరీర సంబంధులు కాబట్టి ఆత్మ విషయాలు శరీర సంబంధులకు అర్థము కావు. అని ఎవరు చెప్పండి, మనము ఆత్మ సంబంధులం. కానీ మనుషులు కొంతమంది శరీర సంబంధులుగా లోకంలో బ్రతుకుతూ ఉంటారు. ఆత్మ విషయాలు శరీర సంబంధులకు అర్థమవ్వు, కానీ మనకు అర్థమవుతూ ఉంటాయి. దేవునికి స్తోత్రం. ఎందుకు చెప్పినా, ఏసు రక్తము ద్వారా మనము కడగబడినటువంటి ప్రజలముగా మనం ఉన్నాం. ఒక మాట మీకు చెప్పాలి, ఈ లోకంలో నా ప్రియ దేవుని బిడ్డలారా, అలనాడు యెహోషాపాతు మీదకి వచ్చినటువంటి ఆ మూడు రాజ్యాలకు సంబంధించినటువంటి వారు యెహోషాపాతుకి ఎలాగ శత్రువులు అయ్యారో, ఆత్మీయ జీవితంలో నీకు నాకు కూడా శత్రువులు ఉన్నారు. ఎవరు చెప్పండి అంటే దేవుని బిడ్డలారా, మనకు శత్రువులు ఉన్నారు అంటే మీకు అంత మీకు ఒక ఆలోచన, మనకు శత్రువులు అంటే పక్కవాడ వాళ్ళ వీళ్ళు అనుకోకండి. మనకు శత్రువులు ఏంటి చెప్పినా, మనకి శరీరము మన శత్రువు, లోకము మన శత్రువు, సాతానుడు మన శత్రువు, శరీరం మన శరీరం మన శత్రువు, చెప్పండి లోకం మన శత్రువు, మూడు అపవాది. గమనించాల ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసే శరీర నేత్రాశ, జీవపటంబం, శరీరాశ, శరీరాశ, నేత్రాశ, జీవపటంబం అంటే మన శత్రువులుగా పరిగణించబడుతున్నటువంటి శరీరము, లోకము, అపవాది, వీటిని మనం ఏం చేయాలి చెప్పినా జయించాలి. ఇవి ఎప్పుడు కూడా మన మీద ఒక కన్నేసి ఉంచుతాయి.
మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేయటానికి, ఏమండి మనలను అపహాస్యం చేయటానికి, మనలను ఏమండి లోకంలోకి లాగడానికి, నాశనం చేయటానికి, పాడు చేయటానికి, లేకపోతే అనారోగ్యాలు పాడు చేయడానికి, లేకపోతే ఆర్థిక ఇబ్బందులు కలిగించడానికి వాడు ఎప్పుడు కూడా ఈ మూడింటిని కూడా వాడు వాడుకుంటాడు అపవాది మాట. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, అయితే నేనేమంటాను చెప్పునా, మనము దేవుని యొక్క వాక్యమును బట్టి మనం వాడిని ఎదిరించాలట. ఏమండి, ఈ శత్రువులు మన మీద దాడికి సిద్ధంగా ఉన్నప్పుడు ఎవరు? శరీరము, లోకము, అపవాది, ఈ శత్రువులు మన మీదకి దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి చెప్పనా? యెహోషాపాతులాగా మనం ఎదిరించాలి. దేవునికి స్తోత్ర. మనసు అనే నడుము కట్టుకోవాలి మనం. మనసు అనే నడుము కట్టుకోవాలి. నిబ్బరమైనటువంటి బుద్ధి కలిగి ఉండాలి. దేవుని సన్నిధానములో మనం ప్రార్థించాలి. అప్పుడు యెహోషాపాతు ఏ విధంగా అయితే ఆయన చేయగలిగాడు, అలా మనం చేసినప్పుడు దేవుడు ఘనమైన విజయాన్ని ఆయన మనకిస్తాడు. దేవునికి స్తోత్ర. యెహోషాపాతు చేసింది ఏంటి చెప్పనా? దేవుని సార్వభౌమాధికారానికి తన్ను అప్పగించుకున్నాడు. ఏమండి, చంచలమైనటువంటి మనసును అచంచలంగా మార్చుకున్నాడు. దేవుని మీద ఆధారపడ, మనం కూడా అలాగే ఆధారపడాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమండి, కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా మీరు వినాలని ప్రేమతో మనం చేస్తూ ఉంటూ ఉన్నా. ఈ యొక్క ఈ యొక్క యెహోషాపాతు గారు దేవుని బిడ్డలారా, శత్రువులు తన మీదకి వచ్చినప్పుడు ఆయన చేసినటువంటి పని ఏమిటి అని ఆలోచన చేస్తే, దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇరవైవ అధ్యాయము మూడవ వచనం, అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినమును ఆచరించవలెనని చాటింపగా. దేవునికి స్తోత్రం. ఈయన శత్రువులు వచ్చేశారు, దండెత్తుతూ ఉన్నారు, ఏం చేయాలి? ఏమండి, మీరు ఇదిగో మీరు ఈ పక్కన ఉన్నటువంటి దళం సిద్ధపడండి, ఇదిగో ఈ పక్కన ఉన్నటువంటి ఇదిగో మీరు ఓ ప్రధానమంత్రి వారిని సిద్ధపరచు, ఈ మూలన దక్షిణ దిక్కున, ఉత్తర దిక్కున, పడమట దిక్కున, తూర్పు దిక్కున ఉన్నటువంటి సైన్యాన్ని సిద్ధపరచు అన్నాడా? అనలేదు. ఆయన ఏం చేశాడు చెప్పమంటారు? దేవుని బిడ్డలను ఆలోచన చేస్తే, యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవుని సన్నిధిలో వేడుకోవడానికి వారు కూడుకున్నారు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఆయనను బ్రతిములాడుకోవటానికి, ఆయనను వేడుకోవడానికి, ఆయన సన్నిధిలో వారి యొక్క అవసరతను చెప్పడానికి వారు ఏం చేశారంటండి? కూడుకున్నారు. ఇప్పుడు కూడికలు ఎలా ఉన్నాయి చెప్పండి? వేడుకలుగా మారిపోయినాయి.
ఇప్పుడు ప్రార్థన కూడికలు ఎలా మారిపోయినాయి? చెప్పండి, వేడుకలుగా మారిపోయినాయి. వేడుకునేవుగా లేవు, వేడుకునేవుగా ప్రార్థించేవుగా లేవు. కూడికలు ఎలా ఉన్నాయి? వేడుకలు. వేడుకలు అంటే పండగలు లేక ఏమండి ఆర్భాటాలు, హంగు ఆర్భాటాలుగా మారిపోయినాయి. సంఘాల్లో ఈ రోజున కూడికలు వేడుకల్లాగా మారిపోయినాయి. ప్రియ సహోదరి, ఈ రోజున నువ్వు వెళుచున్న మందిరములో నువ్వు కూడుకునే స్థలము వేడుకునేదిగా ఉందా? ఏమండి, దేవుని సన్నిధిలో ఆయనను బ్రతిమలాడేదిగా ఉందా? లేకపోతే వేడుకగా కనబడుతుందా? అంగు ఆర్భాటాలుగా కనబడుతుందా? మనం కూడుకునేది ఆయన బ్రతిమలాడుకోవడానికి, మనం చేరేది ఆయన సన్నిధిలో అంగలార్చడానికి మందిరానికి వెళ్ళేది, ఏదో కాసేపు నవ్వుకుని రావడానికి కాదు. ఆదివారం ఆరాధనకి వెళ్ళేది కాలక్షేపానికి కాదు. ఉపవాస ప్రార్థనకి వెళ్ళేది ఏదో టైంపాస్కి కాదు. ఏదో మాకుండే ఏసీ రూములు ఉన్నాయండి, ఏసీ ఉందండి చర్చిలో, ఏసీలో కూర్చోవడానికి కాదు, ఫ్యాన్ కింద కూర్చోవడానికి కాదు, బ్రతిములాడుకోవటానికి, ప్రార్థన చేయటానికి, అంగలార్చడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి. ఏమండి, ఎందుకు కూడుకోవాలి? ఎందుకు ఆరాధనకి వెళ్ళాలి? ఎందుకు దేవుని సముఖంలో దేవుని బిడ్డలారా మనం ప్రార్థ ఎందుకు మనం ఆయన్ను ఆరాధించేవారుగా ఉండాలి? ఆదివారపు ఆరాధన ఆయన మన బ్రతుకులో ఏదో ఒక ఘనమైన కార్యాన్ని చేయాలి. హల్లెలూయా. అద్భుతాన్ని చేయాలి. మనం వేడుకోవాలండి. వేడుకలుగా ఉండకూడదు, ఆర్భాటాలుగా ఉండకూడదు. ప్రభు మందిరానికి వచ్చినటువంటి మన జీవితం ఇతరులకు ఒక ఆదర్శప్రాయముగా ఉండునుగాక. ఏమండి, కాబట్టి ప్రార్థనలో క్రమశిక్షణ ఉండాలి. ప్రార్థనకు వచ్చామంటే క్రమశిక్షణగా కూర్చోవాలి, క్రమశిక్షణ ఉండాలి. మందిరంలో ఉందా క్రమశిక్షణ? ప్రార్థన ఎలా చేయగలుగుతున్నా? కన్నీటితో ప్రార్థన చేయగలుగుతున్నావా? ఏమండి, దేవుని మహిమపరిచేదిగా ఉండాలి మన కూడిక, ఆరాధన, దేవుని ఆరాధించటం. చెప్పండి, దేవుని మహిమను ఘనపరిచేదిగా ఉండాలి. ఆయన వాగ్దానములను ముందు పెట్టుకుని ప్రార్థించేదిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆయన వాగ్దానం చెప్పండి, వాగ్దానం ముందు పెట్టుకుని ప్రార్థించాలి. అంటే వాగ్దానాలు అంటే బైబిల్ గ్రంథంలో ఆయన ఎన్నో వాగ్దానాలు మనకి ఇచ్చాడు. ఆ వాగ్దానాలన్నీ ఏం చేయాలి చెప్పండి? పెట్టుకుని మనం ప్రార్థన చేయాలి. ఎలాగైనా ఆలోచన చేస్తే సపోజ్ అనుకుందాం, ఏమండి, ఆరోగ్యం కొరకు మీరు ఎదురు చూస్తున్నారు. ఆరోగ్యం కొరకు ఎదురు చూసినప్పుడు ఏమని ప్రార్థన చేయాలి? దేవుని వాక్యం ఏముందంటే, దేవుని బిడ్డలారా, నిన్ను స్వస్థపరుచు యెహోవాను నేనే, ఐగుప్తులకు కలిగిన ఏ రోగమును నీకు నేను రానియ్యను అన్నాడు. ఇజ్రాయేలు ప్రజలను నలభై సంవత్సరాలు ఆయన ఏ తెగులు రాకుండా కాపాడాడు. ఐగుప్తు దేశంలో పది తెగుళ్ళు వారికి వచ్చినాయి. ఎవరికి? ఐగుప్తీలకు వచ్చినాయి, వీళ్ళకి రాలా. అంటే దేవుడి కృప, ఆయన వాగ్దానం ఏంటంటే నిన్ను స్వస్థపరుస్తాను. ఈ వాగ్దానం ఎత్తి పట్టుకుని ప్రార్థన చేయాలి.
నువ్వేదైనా ఒకవేళ చదువుకుంటూ ఉన్నావు, చదువుకుంటున్నప్పుడు ఏంటి చెప్పిన బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవి. ఆయన వాగ్దానం సొలొమోనుకి ఇచ్చినటువంటి జ్ఞానం ప్రభు నాకు దయచేయి. ఆయన వాగ్దానాలను ఎత్తుపట్టి నువ్వు ప్రార్థన చేయాలి. ఏదైనా విడుదల కొరకు ఎంతమందిని ఆయన విడిపించాడు, కుష్ఠరోగులను, అటువంటి గుడ్డివారిని ఆయన స్వస్థపరిచాడు. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే అపవాది క్రియల చేత బాధించబడినటువంటి వారిని విడిపించాడు, బంధకాల నుంచి విడిపించాడు. ఇలాగ మీరు గమనించాలి, ఆయన బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి వాగ్దానములను ఏం చేయాలి? మనం ఎత్తిపట్టి మనం ప్రార్థన చేయాలి. గర్భఫలం లేదు, ఒకవేళ గర్భఫలం లేకపోతే మీరు ఏం చేయాలి చెప్పిన, హన్నా గర్భమును తెరిచావు నాయన, దేవునికి స్తోత్రం. రాహేలు గర్భాన్ని నువ్వు తెరిచావు. ఇప్పుడు ఆ విధమైనటువంటి వాగ్దానాలు మనకు బైబిల్లో ఉన్నాయి. ఎంతోమందిని దర్శించాడు ఆయన. షారా గర్భాన్ని తెరిచాడు, ఎలిజబెత్ అమ్మగారి గర్భాన్ని దేవుడు తెరిచాడు బైబిల్ గ్రంథంలో. ఆయన నీ గర్భాన్ని కూడా ఆయన తెరుచునుగాక. ఆయన తెరుస్తాడు. నువ్వు నమ్ము, నమ్మి దేవుని విశ్వాసం కలిగి ఉంచితే కనుక ఆయన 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 వాగ్దానాలను కనుక నువ్వు ఎత్తుపట్టి ప్రార్థన చేయగలిగితే ఆయన బ్రతుకులో ఉన్నతమైనటువంటి కార్యాలు ప్రభు జరిగించునుగాక. హల్లెలూయా. ఏమండి, తర్వాత ఈయన ఏం చేశాడు చెప్పిన, తన శక్తి ఏమిటో తన పరిస్థితి ఏమిటో దేవునికి తెలియపరిచాడు. మందిరానికి వచ్చిన మనం ఏం చెప్పినా మన శక్తి ఏంటో దేవుని శక్తి ఏంటో మనం దేవునికి చెప్పాలి. మన శక్తి చాలా చిన్నదే, నేను బలహీనుణ్ణి, నేనేమి చేయలేను. కానీ దేవుడు బలవంతుడైన, ఆయన ఏ కార్యమైనా చేయగలిగిన దేవుడైన. హల్లెలూయా. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ రాత్రి, ఈ పగలు, ఈ వర్తమానం వీక్షిస్తున్న సహోదరి, నీ బ్రతుకులో ఏదైతే ఒకవేళ కుదరని సమస్యగా ఉందో, నిన్ను ఎవరైతే ఇబ్బంది పెడుతూ ఉన్నారో, నీకంటే బలవంతులు నీ మీదకి లేచేటటువంటి వారు నీకంటే బలవంతులు బలాఢ్యులుగా ఉన్నారు, నువ్వు బలహీనుడిగా ఉన్నావు కదా, ఒకటి చెప్పు దేవునికి, అయ్యా నేను దిక్కులేని వాడిని. యెహోషాపాతు చెప్పినట్లుగా, అయ్యా నాకు ఎవ్వరు లేరు నాయనా, నీవే నాకు సహాయం చేయాలి. Praise God, hallelujah. దేవుడు తప్పకుండా జోక్యం చేసుకుని నీ కార్యమును ఆయన సఫలము చేయునుగాక. నమ్ము, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమని దేవుని వాక్యం చెబుతుంది. ఏమండి, సేవకుని మాట వినాలి. దేవుడు కార్యము చేయాలి అంటే దేవుని సేవకుని మాట వినాలి. మందిరానికి వెళ్తున్నా కదా, వాక్యము చెబుతూ మరి వింటున్నావు కదా, దేవుని సేవకుని మాట విను, వింటే నువ్వు బాగుపడతా. యెహోషాపాతు కూడా అదే అక్కడ ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత అక్కడ ఒక ప్రవ ఒక ప్రవక్త చెప్పినటువంటి మాటకు ఆయన లోబడ్డాడు, విన్నాడు, గొప్ప కార్యాన్ని చూశాడు. దేవునికి స్తోత్రం. స్తుతులు చెల్లించాడు, దేవుణ్ణి స్తుతించాడు. మనము మన కూడిక ఆరాధన ఏమంటే వేడుక కాదు, అక్కడికి వెళ్ళి ప్రార్థించడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి, నీ నీ యొక్క స్థితిని దేవునికి చెప్పడానికి, నీ పరిస్థితి ఏంటో దేవునికి చెప్పడానికి, దేవుని సేవకుల మాట వినటానికి, దేవుణ్ణి స్తుతించడానికి మందిరానికి వెళ్తున్న కాలక్షేపానికి కాదు.
టైం పాస్కి కాదు, ఇది వెళ్ళాలి కాబట్టి వెళ్ళటం కాదు. వాక్య నియమము చొప్పున మందిరానికి వస్తున్నావు. వచ్చిన నీవేం చేయాలి చెప్పనా? ఆ విధముగా దేవునిని ఘనపరచాలి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని యొక్క సన్నిధానములో యెహోషాపాతు యెహోషాపాతు ఏమండి ఎంతగా భయపడ్డాడో, భయపడి ఆయన దేవుని సముఖములో ప్రార్థించటం ప్రారంభించాడు. మూడవ వచనం చెబుతుంది, ఆయన భయపడి శత్రు ముప్పేట దాటికి భయపడ్డాడు భయపడ్డాడు భయపడి దేవుని సముఖములో ఆయన ప్రార్థించటం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కూడుకున్నాడు దేవుని అందరినీ కూడా, ఓ రండి, అందరు కూడా రండి అని చెప్పి వాళ్ళు పిలుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి యెహోషాపాతు చేసినటువంటి ప్రార్థన దేవునిని మహిమపరిచే ప్రార్థన. హల్లెలూయా. ఏమండి, యెహోషాపాతు చేసినటువంటి ప్రార్థన చెప్పండి, దేవునిని మహిమపరిచే ప్రార్థన. చూద్దాం ఒకసారి ఆయన ఏమైనా ప్రార్థన చేశాడు ఒకసారి చూద్దాం. దినవృత్తాంతం రెండవ గ్రంథం ఇరవై అధ్యాయము ఆరో వాక్యం. మా పితరుల దేవా యెహోవా, నీవు ఆకాశమందు దేవుడివై ఉన్నావు, అన్యజనుల రాజ్యములను ఏలువాడవు నీవే. నీవు బహు బలము గలవాడవు, పరాక్రమము గలవాడవు, నిన్నెదిరించుటకు ఎవనికిని బలము చాలదు. దేవునికి స్తోత్రం. ఐశ్వర్య ఘనతలు ఇచ్చి దేవుడవు నీవే. ఏమండి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడవు నీవే. ఎంత అద్భుతంగా ప్రార్థన చేశాడండి. కాబట్టి యెహోవా నీవు పరమందు దేవుడివై ఉన్నావు. ఆయన చేసినటువంటి ప్రార్థన చూడాలి. నువ్వు పరమందు దేవుడివై ఉన్నావు, అన్యజనుల రాజ్యములను ఏలువాడవు నీవే. నువ్వు బహు బలము కలిగిన దేవుడవు, పరాక్రమము కలిగిన దేవుడవు, నిన్ను ఎదిరించడానికి ఎవరికయ్యా శక్తి లేదు. దేవునికి స్తోత్రం. ఒక మాట చెప్పాలి, క్రీస్తు యేసునందు వాగ్దానములన్నీ కూడా అవునన్నట్టుగానే ఉన్నవి కానీ అవి కాదన్నట్టుగా మాత్రం లేవు. వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. ఏమండి, వాగ్దానము నెరవేర్చువాడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ పగటి వేళ, ఈ రాత్రి వేళ ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి నా సహోదరులరా, దేవుని యొక్క వాగ్దానములన్నీ నెరవేర నెరవేరాలని బ్రతుకులు అంటే కనుక నువ్వు తప్పకుండా నువ్వేం చేయాలి చెప్పను, ఆయన నమ్ము. ఇక్కడ యెహోషాపాతు చేసినటువంటి ప్రార్థన మీరు గమనించాలన్న ప్రియ దేవుని బిడ్డలారా, వారు అందులో నివాసము చేసి కీడైనను యుద్ధం యుద్ధమైనను తీర్పైనను తెగులైనను కరువైనను మా మీదకి వచ్చినప్పుడు మేము ఈ మందిరము ఎదుట నీ ఎదుట నిలవబడి మా శ్రమలో నీకు మొర్ర పెట్టిన ఎడల నీవు ఆలకించి మమ్మును రక్షించుదువని అనుకుని ఇచ్చట నీ నామ ఘనత కొరకు ఈ పరిశుద్ధ స్థలమును కట్టిరి. దేవునికి స్తోత్రం.
ఆయన వాగ్దానము నమ్మదగినది. ఆయన మాట తప్పని దేవుడు. మనుషులు మాట తప్పుతారు కానీ ఆయన మాట చెప్పండి తప్పడు. మాట తప్పని దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాం. Praise God. మాట ఇచ్చి ఆయన నెరవేరుస్తాడు. కాబట్టి ఆయన ప్రమాణాన్ని మనం నమ్మాలి. ఈ ప్రార్థనలో అంశాలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుని ముందుకెళ్దాం. నీవు వారికి తీర్పు తీర్చవని ప్రార్థన చేశాడు. మీరు చదువుకున్న తర్వాత అంతా కూడా దినవృత్తం రెండవ గ్రంథం ఇరవై అధ్యాయం అంతా మీరు చదువుకోండి, మొదటి నుంచి ఇరవై నాలుగు వచనాలు. దేవుని బిడ్డలారా, నీ వారికి తీర్పు తీర్చవా? ఏమండి, మమ్మల్ని నశింపచేయ వారిని, ఏమండి, ఈ యొక్క భక్తుల రక్తాన్ని ఒలికించే వారికి తీర్పు లేదా? అంటే నీ వారికి తీర్పు తీర్చవని ప్రార్థన చేశాడు కదా. ఇప్పుడు చాలామంది మమ్మల్ని నశింపజేస్తున్నారు, భక్తుల రక్తాన్ని ఒలికిస్తున్నారు, మరి వాళ్ళకి తీర్పు లేదా అంటే ఎలాగంటే, ఈ మధ్యకాలంలో ఎక్కువగా రక్తపాతం, మతం మీద రక్తపాతం అనేది జరుగుతుంది. ప్రపంచంలో జరిగిన, భారతదేశంలో జరిగిన, ఎక్కడ జరిగినా చెప్పండి, మతం మీద ఎక్కువగా దాడులు, ఇతర మతాలను కొంతమంది చులకనగా చేసి దాడులు చేయటం మనం చూస్తూ ఉన్నాం మన భారతదేశంలో. అయితే నేను అంటాను, మరి అన్యాయంగా కొడుతున్నారు, కొంతమంది దైవ సేవకులను కొడుతున్నారు, సేవకురాండ్రను విపరీతమైన మాటలు మాట్లాడి లేకపోతే విశ్వాసాలను కొడుతున్నారు. వారికి ఎటువంటి తీర్పు లేదా? ఉంది, ఉంది. తీర్పు అనేది కాస్త ఆలస్యమైనా దేవుని బిడ్డలారా, ఆ తీర్పు అనేది వాళ్ళకు ఉందని చెప్పి లేఖనం చెబుతుంది. ప్ర ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయం ఐదవ వచనంలో, పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తము త్రాగనిచ్చితివి. దేవునికి స్తోత్రం. మనకు అధికారం లేదు తీర్పు తీర్చే అధికారం దేవుడికి ఉంది. దేవుడు తీర్పు తీరుస్తాడు. నేను అంటున్నవారు, నేను ఎవరైతే అంటున్నారో, ఎవరైతే నిన్ను హింసిస్తున్నారో, ఎవరైతే ఒకవేళ నిన్ను కొడుతూ ఉన్నారో, దైవజనుడా, సంగమా, భయపడకు, దేవుడు నీ పక్షముగా న్యాయము తీరుస్తాడు. మనం ఎవరు ప్రార్థన చేద్దాం, తీర్పు తీర్చు దేవునికి న్యాయముగా మమ్మల్ని మనలను అప్పగించుకుందాం. యెహోషాపాతు అంటాడు కదా, నీవే మాకు దిక్కు అన్నాడు. దిక్కుతోచని పరిస్థితుల్లో నీవే మాకు దిక్కు. ఈ లోకంలో మన దిక్కు ఎవరు చెప్పినా దేవుడే. నలుదిక్కులా మనం చూసి వాళ్ళు సహాయం చేస్తారు, వీళ్ళు సహాయం చేస్తారు, వాళ్ళు మా నాన్న, మా పెదనాన్న, వాళ్ళు చిన్నాన్న, మా మేనత్తలు, ఎవరు సహాయం చేయరు మనకి. అందరూ విడిచిపెట్టేస్తారు. నిన్ను సృజించిన దేవుడు మాత్రమే నీకు సహాయం చేస్తాడు. కొండలతో నా కళ్ళు ఎత్తుచున్న నాకు సహాయం ఎక్కడి వచ్చునో, యెహోవా వలన నీకు సహాయం కలుగుతుంది. సృష్టికర్త అయినటువంటి దేవుడే నీకు సహాయం.
యెహోషాపాతు వల్లే నీవు నాకు దిక్కు ప్రభువా. ఆయన శక్తిని ఆశ్రయించు, ఆయన బలాన్ని ఆశ్రయించు. ఏమండి, మనం పాడుతూ ఉంటాం ఒక పాట, దేవుడే నా ఆశ్రయంభు అనే పాట. కానీ నిజంగా అందులో ఉన్నటువంటి ఆత్మీయ అర్థాన్ని మనం ఆలపిస్తూ పాడాలి. దేవునికి స్తోత్రం. దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము, దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. ఏమండి, ఆభాయ అంటే ఇంకా ఉంది, ఆభాయ మా భయ మా భయమే పూడానందమానంద ఆనందమౌగ. దేవుడే నా ఆశ్రయం, ఆయన నా దుర్గం. హల్లెలూయా. కాబట్టి ఆయనను దిక్కుగా భావిస్తే ఆయన నీకు ఆశ్రయముగా నిలుస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను లేవనెత్తుతాడు. కృంగిన నిన్ను, బలహీనరాలుగున్న నిన్ను లేపి ఆయన నీ శత్రువులతో ఆయన యుద్ధము చేస్తాడు. చెర నుండి, అవమానము నుండి, నింద నుండి, ఆపద నుండి, అనారోగ్యము నుండి ప్రభు నిన్ను తప్పిస్తాడు. ఆయన నీకు మేలు కలుగజేస్తాడు. ఈ మాటలు విన మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు బలపరచునుగాక, మీకు ఆయన సహాయము చేయునుగాక, ఆయన మిమ్మల్ని విడిపించునుగాక, మిమ్మల్ని స్వస్థపరచునుగాక. దేవుణ్ణి దిక్కుగా కలిగిన మీకు ఆయన మేలులతో ఆయన మిమ్మల్ని నింపునుగాక. ప్రభు చిత్తం మీద వచ్చే వర్తమానంలో ఆయన ఆశ్రయించేటువంటి వారికి ఇచ్చే ఆశీర్వాదాల గురించి మనం నేర్చుకుందాం. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, మీకు వందనాలు. ఈ సమయమందునైనా ఈ వాక్యాన్ని వీక్షించిన ప్రియ వీక్షకులు అందరినీ దీవించునాయన, బలపరచునాయన, వారికి నక్కర్లు కొదువులన్నీ తీర్చునాయన, బలహీనతల నుంచి విడిపించునాయన. ఆత్మీయంగా వారు ఎదగాలి, ప్రార్థనలో ఎదగాలి. యెహోషాపాతు చెప్పినట్లుగా ఒక లోతైన ప్రార్థన వారు నేర్చుకోవాలి. నీవే మాకు దిక్కు అని యెహోషాపాతు ప్రార్థించాడు. యుగ యుగములకు నీవే దేవుడువని, సకల రాజ్యములను నీవే ఏలువాడువని, నిన్ను ఎదిరించడానికి ఎవరికి శక్తి చాలదని. అటువంటి ప్రార్థన మాకు కూడా నేర్పు నాయన. ప్రార్థన మేము నేర్చుకుని ఆ ప్రార్థన అనుభవిస్తూ మేము నాయన విశ్వాసములో మీ వాగ్దానంలో నెత్తిపట్టి ప్రార్థన చేసే కృప మీరు మాకు దయచేయమని. నీ వాగ్దానం నమ్మదగినది, ఆ నమ్మదగిన దేవుడిగా ఉన్న మేము నిన్ను నిన్ను ఆశ్రయించేవారుగా మమ్మల్ని నాయన సిద్ధపరచమని ప్రార్థిస్తూ ఏకీవించిన ప్రతి ఒక్కరిని కూడా మీకు అప్పగిస్తూ ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబానికి దైవ దీవులు మెండుగా దయచేసి వారక్కర్లు కొదువులన్నీ తీర్చి నీ సహాయమును వారికి దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఇప్పుడు తండ్రి ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, త్రియేక దేవుని ఆశీర్వచనాలు మీ అందరికీ తోడయుండును గాక.
ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే వచ్చేవారు మరొక వర్తమానంతో కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మును మీ కుటుంబములను సమృద్ధిగా దీవించును గాక. ఆమెన్.
ఇంతవరకు మీరు వీక్షించిన ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని భావిస్తే మీ ప్రార్థన అవసరతల కొరకు మరియు ఈ కార్యక్రమం స్పాన్సర్ చేయుట కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా phone number double nine four nine four nine two four six four. మీ అందరికీ నా వందనాలండి. దేవుడు మీ కుటుంబాలని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.